హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో షేప్ పట్టీలు ఖర్చు కనబడకుండా షేప్ పట్టీలు ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఫ్రంట్ డాట్స్ ఎలా కుట్టు వేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. షేప్ పట్టీలు మనం ప్లెయిన్ బ్లౌజ్కి అయితే రెండు ఇటువైపుకి రెండు అటువైపుకి రెండు వేసుకోవచ్చు. మన దగ్గర క్లాత్ ఉంటే మూడు మూడు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, నేను ఇటువైపుకి రెండు అటువైపుకి రెండు తీసుకున్నాను. షేప్ పట్టీలు కుట్టు వేసేటప్పుడు చూడండి జాగ్రత్తగా కుట్టు వేసుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇటువైపున కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ ఇచ్చుకునే రెండు పక్క పక్కనే పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా మనం షేప్ పట్టీలు కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్లో కట్స్ ఇచ్చుకోవాలి. స్టార్టింగ్లో ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను ఇలా షేప్ పట్టీలు కట్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో ఇలా కట్స్ ఇచ్చుకోవాలి అని. కట్స్ రెండు పక్క పక్కనే పెట్టి కుట్టు వేసుకోవాలి. అలా కాకుండా ఇలా అటువైపు కట్స్ ఒకవైపుకి మళ్ళీ ప్లెయిన్గా ఉన్నది ఒకవైపుకి వేసి కుట్టు వేసుకుంటే మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది, కరెక్ట్గా రాదనమాట. ఇప్పుడు కుట్టు వేసి చూపిస్తా చూడండి. మనం ఎటువైపు నుండి కుట్టు వేసినా ఏది ఎడ్జ్లో ఉంటుందో దాన్ని ఎంటర్ చేయాలి మనం కుట్టు వేసేటప్పుడు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మనం ఇలా కాకుండా ఇలా తిప్పి మనం కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడికి ఎండ్ అవుతుంది కదా, మనకి ఏదైతే ఎండ్ అవుతుందో దాన్ని ఎంటర్ చేయాలి. దాని పక్కనే ఇది ఎంటర్ చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు కుట్టు వేసి చూపిస్తా చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ చివర మనం కట్స్ ఇచ్చుకున్నది ఉంది కదా, ఇప్పుడు మనం కట్స్ ఇచ్చుకున్నది దాని పక్కన పెట్టి కుట్టు వేసుకోవాలి. ఈ చివర మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ రెండు పక్క పక్కనే ఉండేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడమే కరెక్ట్. ఇలా కాకుండా మనం ఎలా వేసినా కూడా ఇది కరెక్ట్గా రాదు, ఓకేనా. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనున్న షేప్ పట్టిని అటువైపుకి టర్న్ చేసి దాన్ని పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. అప్పటి వరకు మన మిడిల్లో ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోకూడదు. ఇప్పుడు పైనున్న షేప్ పట్టిని ఇలా ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం కుట్టు వేసుకున్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుని షేప్ పట్టి వైపుకి ఇలా ఫోల్డింగ్ ఉంచాలి, అటువైపుకే ఉంచాలి ఆ ఖర్చుని. దానిపైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ ఖర్చు ఇటువైపుకి ఫోల్డింగ్ చేస్తూ దానిపైనుండి షేప్ పట్టి ఫోల్డింగ్ చేసి షేప్ పట్టి పైనే కుట్టు వేసుకోవాలి. ఇలా గోరుపెట్టి రబ్ చేసుకుంటూ నీట్గా కుట్టు వేసుకోవాలి షేప్ పట్టి పైన. ఇటువైపున కూడా సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత రెండు షేప్ పట్టీలను నార్మల్గా అయితే మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఖర్చు కనబడకుండా కుట్టు వేసుకోవాలి కాబట్టి మనం ఈ రెండు షేప్ పట్టీలను జాయిన్ చేసుకోకూడదు. ఇప్పుడు మిడిల్లో ఉన్న థ్రెడ్ కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత షేప్ పట్టీలు రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నార్మల్గా కుట్టు వేసుకోవాలనుకుంటే మనం దీని పైనుండి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు కనబడకుండా కుట్టు వేసుకోవాలంటే ఇక్కడ కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు, రెండు విడివిడిగానే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇదంతా థ్రెడ్స్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించండి, ఏంటి అంటే మనం ఇందాక షేప్ పట్టీకి అనకుట్టు వేసుకున్నాం కదా, అనకుట్టు వేసుకున్న కుట్టు మనకి లోపల వైపుకి పోతుంది. షేప్ పట్టి రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ డాట్స్ కుట్టు వేసుకుందాం. బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ కుట్టు వేసుకునే ముందు నీడిల్తో మనం డాట్స్ చివరనిలా హోల్స్ చేసుకోవాలి.
ఇక్కడ హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి. మీ దగ్గర రన్నర్ ఉంటే రన్నర్తో కూడా చేసుకోవచ్చు. మనం ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల రెండు వైపులా డాట్స్ సమానంగా కుట్టుకోవచ్చు, సమానం లెంత్లో. ఒకవైపున ఎక్కువ, ఒకవైపున పొడవు, ఒకవైపున చిన్నగా రాకుండా రెండు డాట్స్ సమానంగా కుట్టు వేసేసుకోవచ్చు రెండు వైపులా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, కొంచెం స్లోగా చెప్పండి అక్క, అర్థం కావట్లేదు అని. ఈ వీడియో చూసిన తర్వాత చెప్పండి మీకు అర్థమైందా కాలేదా అని. డాట్స్ కుట్టు వేసుకునేటప్పుడు ఈ సైడ్ డాట్ కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మన సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు మాత్రమే మనకి పార్ట్ ఎక్కువగా వస్తే, ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా వస్తే మనకి ఎంత ఎక్కువ వస్తే అంత మిడిల్లో మనం డాటు కుట్టు వేసేసుకోవాలి. సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు మనకు రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తే మనం సైడ్ డాట్ కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ ఇంకొక విషయం గమనించండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం ఇది ఓపెన్ చేసేటప్పుడు రెండు తీసి ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసేటప్పుడే నిదానంగా రెండు ఇలా పట్టి రెండు చేతుల రెండు తీసుకొని ఎదురెదురుగా వేసుకోవాలి. మన నెక్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ నెక్ రెండు ఎదురెదురుగా పెట్టుకొని మనం హోల్స్ చేసుకున్న దగ్గర ఇలా మార్క్ పీస్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనం ఏ పట్టుది ఆ పట్టు అంటే ఉక్సు ఉక్సు వైపుకి, కాజాది కాజా వైపుకి కుట్టు వేసేసుకోవచ్చు. చూడండి, మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఫ్రంట్ డాట్స్ కట్స్ రెండు కలిపి కుట్టు వేసేసుకోవాలి ఫ్రంట్ డాట్ని. మనం ఇలా కుట్టు వేసుకునేటప్పుడు థ్రెడ్ని దగ్గరికి కట్ చేసుకోవద్దు, అంటే బ్లౌజ్ దగ్గరికి కట్ చేయొద్దు, అలాగే మిషన్ దగ్గరికి కూడా కట్ చేయొద్దు. బ్లౌజ్ కుట్టిన తర్వాత కొంచెం ఇలా దూరం తీసుకువెళ్ళి మిడిల్లో కట్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్కి మిషన్కి కొంచెం థ్రెడ్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి, మిడిల్లో కట్ చేయాలి. మిషన్ దగ్గర కానీ బ్లౌజ్కి దగ్గర కానీ కట్ చేయొద్దు. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందో చూపిస్తారు చూడండి మీకు. ఇప్పుడు ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. అంటే మిషన్కి బ్లౌజ్కి కొంచెం ఒక వన్ ఇంచు థ్రెడ్ వదిలిపెట్టాలి. బ్లౌజ్కి దగ్గరగా కట్ చేస్తే మన బ్లౌజ్ది ఊడిపోతుంది తొందరగా. ఇప్పుడు మిషన్కి దగ్గరగా కట్ చేసుకుంటే చూడండి, మన నెక్స్ట్ ఇది కుట్టేటప్పుడు మనం పాదం లేపి నీడిల్ ఇలా కుట్టు వేస్తున్న టైంలో అదేమవుతుందంటే చూడండి దగ్గరకు వస్తుంది థ్రెడ్. చూసారు కదా, మనం ఒక రెండు ఇంచులు వదిలిపెట్టి కట్ చేసుకుంటేనే అంత దగ్గరకు వచ్చింది. అంటే ఇంకా కొంచెం దగ్గరికి కట్ చేసుకుంటే మన నీడిల్లో నుండి థ్రెడ్ విడిపోతుంది. మనం ప్రతిసారి నీడిల్కి థ్రెడ్ ఎక్కించాల్సి ఉంటుంది కదా, అందుకని థ్రెడ్ మనం కొంచెం పొడవుగానే వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. బ్లౌజ్కి కూడా కొంచెం పొడవు వదిలిపెట్టాలి చూడండి ఇలా, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత మరీ దగ్గరికి కట్ చేసుకుంటే వెంటనే ఊడిపోతుంది, అది ఆగదన్నమాట. ఓకేనా? డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, మనం త్రీ డాట్స్ అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ ఈ డాట్స్ సైడ్ కుట్లు వేసేటప్పుడు back part front part length చూసుకున్న తర్వాతనే మనకి డాట్ ఎంత వెడల్పు వస్తుందో అంత వెడల్పునే కుట్టు వేసేసుకోవాలి. ఒకవేళ రాకపోతే వేసేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సైడ్ డాట్ వదిలిపెట్టి మిగతా డాట్స్ అన్ని కుట్టు వేసేసుకోవాలి నీట్గా. డాట్స్ కుట్టు వేసేటప్పుడు స్టార్టింగ్లో ఒక పావించి ఉండాలి, చివరికి వచ్చేసరికి జీరో సైజ్ లెంత్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి, లేదంటే మనం కుట్టు వేసేటప్పుడు అటు ఇటు అంటూ ఉంటే మనకు అది ఊడిపోతుంది. డాట్స్ స్టార్టింగ్లో ఇలా రబ్ చేసుకోవాలి గోరు పెట్టి డాట్స్ పైన.
చూడండి, డాట్స్ ఇలా నీట్గా కుట్టు వేసేసుకోవాలి. తర్వాత ఇటువైపున కూడా డాట్స్ కుట్టు వేసేసుకుందాం. ముందుగా మిడిల్ డాట్ కుట్టు వేసుకోవాలి. మిడిల్ డాట్ దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసుకోవాలి. కట్స్ ఇచ్చుకున్న దానిపై నుండి మనం మార్క్ చేసుకున్న చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. చూడండి, దీనిపై నుండి ఈ చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. ఈ డాట్ చివరన ఒక వన్ ఇంచు థ్రెడ్ వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. థ్రెడ్ మరీ దగ్గరికి కట్ చేసుకోవద్దు. అలాగే ఇటువైపున డాట్స్ కూడా కుట్టు వేసేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక పావించి ఉండాలి, చివరికి వచ్చేసరికి జీరో సైజ్ లెంత్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్కైనా లైనింగ్ బ్లౌజ్కైనా డాట్స్ ఇలా రబ్ చేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇటువైపున డాట్ కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా డాట్స్ కుట్టు వేసేటప్పుడు నీట్గా క్లాత్ని ఇలా సమానంగా పెట్టుకోవాలి. ఇలా డాట్స్ కుట్టేసేటప్పుడు స్టార్టింగ్లో ఒక పావించి ఉండాలి, చివరికి వచ్చేసరికి జీరో సైజ్ లెంత్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. ఇటువైపున కూడా డాట్స్ ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ డాట్స్ ఇలా నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కుట్టు వేసుకోవాలో చూద్దాం. షేప్ పట్టీలను మనం జాయింట్ చేసుకోలేదు కదా, ఇలా ఓపెన్గానే ఉంచుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు రెండు ఇలా ఓపెన్ చేసి మన అనకుట్టు వేసుకున్నది కాకుండా మెయిన్కి వచ్చే క్లాత్ని చూడండి, మన అనకుట్టు వేసుకున్నాం కదా ఒకదానిపైన ఇటువైపున, ఇప్పుడు ఇటువైపు నుండి కుట్టు వేసుకోవాలి. దీనిపైన మన ఫ్రంట్ పార్ట్ అంటే ఉక్సు కాజపట్టి వైపు నుండి పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ డాట్ని లోపల వైపుకి ఇలా హోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. మీకు అర్థమైందా? మన అనకుట్టు వేసుకున్నది లోపల వైపుకి పోతుంది. మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కుట్టు వేసుకుంటున్నాం. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. మనం ఒక షేప్ పట్టి పైకి అంటే ఫ్రంట్ పార్ట్కి మనకు బయటికి కనబడే షేప్ పట్టి వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ పట్టీలు రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పట్టు మిడిల్లోనే ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ పట్టిని ముందున్న షేప్ పట్టిని రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పట్టిని లోపల వైపుకే హోల్డింగ్ చేసుకొని పట్టుకోవాలి. అలా కాకుండా మనం ఇలా పట్టుకున్నాము అంటే ఫ్రంట్ పట్టు పైన కూడా కుట్టు పడుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్కి కుట్టు పడకుండా చూడండి, రెండు షేప్ పట్టీలని ఫ్రంట్ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి రెండు షేప్ పట్టీలు స్టార్టింగ్లో సమానంగా పట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేస్తున్నప్పుడు మనం చూసుకోవాలి, ఇలా మధ్య మధ్యలో ఫ్రంట్ పార్ట్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ రెండు షేప్ పట్టీలు మాత్రమే ఇలా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ప్రతి డౌట్ క్లియర్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. షేప్ పట్టీలు కుట్టు వేసుకునేటప్పుడు అనకుట్టు వేసుకున్నది లోపల వైపుకి వస్తుందని చెప్పాను కదా. చూడండి, మన అనకుట్టు వేసుకున్న షేప్ పట్టీలా లోపల వైపుకి వస్తుంది. అలాగే చూడండి, మనకి ఖర్చు కనబడకుండా ఎంత నీట్గా ఉందో కదా షేప్ పట్టి లోపల వైపునకి. ఇప్పుడు షేప్ పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి.
ఇలా పైనుండి కుట్టు వేసుకునేటప్పుడు సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి, మనకి పైకి కనిపిస్తుంది కదా. షోల్డర్ పైన కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, నెక్ వైపున కొంచెమే కట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కట్ చేసుకోవద్దు, మనకు లెంత్ తగ్గిపోతుంది. ఇటువైపున కూడా షోల్డర్ పైన ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇటువైపున కూడా ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టు వేసుకొని చూపిస్తాను చూడండి.
చూడండి.
షేప్ పట్టు అనకుట్టు వేసుకున్న షేప్ పట్టి కదా, ఇది లోపల వైపుకి పోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. మన అనకుట్టు వేసుకున్నది కాకుండా మెయిన్ వైపుకున్న దానిపైన పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, మనం మార్క్ చేసుకునేది లోపల వైపుకి పోతుంది, ఇది పెట్టి కుట్టు వేసుకోవద్దు. మనం బ్లౌజ్ పైన ఇది పెట్టి కుట్టు వేసుకోవద్దు, ఇటువైపున ఉన్నది పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పైన మనం కట్సిచ్చుకున్న దగ్గర నుండి స్టార్ట్ చేయాలి కుట్టు వేసుకోవడం. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. మిడిల్ డట్ని ఇలా లోపల వైపుకి హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనుండి ఒక రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని హోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని మొత్తం ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. హోల్డింగ్ చేసుకొని ఈ షేప్ పట్టి రెండు కలిపి ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఫ్రంట్ పార్ట్ పైన కుట్టు పడకుండా కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత పైనుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. చూడండి, మనం అనకుట్టు వేసుకున్న షేప్ పార్ట్ ఇలా లోపల వైపుకి వస్తుంది. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు పైనుండి మరొక కుట్టు వేసుకుందాం. ఫ్రంట్ డాట్స్ షేప్ పట్టీలలో కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టు వేసే ముందు రెండు ఇలా పట్టి చూసుకోవాలి. చూడండి, రెండు ఎదురెదురుగా ఇలా పట్టి చూసుకోవాలి. ఇలా పట్టి చూసుకున్న తర్వాత మనకి ఏదైనా కొంచెం ఎక్కువగా అనిపిస్తే కొంచెం దానికి ఒక చిన్న కుట్టు వేసేసుకోవాలి. ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, ఉక్సు పట్టి వైపున కొంచెం పెద్దగా ఉంది, దీన్ని ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఇటువైపున ఒక పట్టి చిన్నగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డాట్స్లోనే, ఈ డాట్స్ మనం కుట్టు వేసుకున్న డాట్స్ ఉంది కదా, డాట్స్కి ఇంకొంచెం క్లాత్ పట్టి కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ మనం షేప్ పట్టి లోపల వైపు నుండి కుట్టు వేసుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ కుట్టు వేసుకునే ఛాన్స్ లేదు. ఇప్పుడు మనం ఈ డాట్స్ దగ్గరనే కుట్టు వేసుకోవాలి. లేదంటే మనం షేప్ పట్టి దగ్గర కొంచెం కుట్టు వేసేసుకొని దాన్ని సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా చెక్ చేసుకోవచ్చు. రెండు కలిపి పట్టి చూసుకోవాలి మరొకసారి. ఇక్కడ మీకు మరొక విషయం చెప్తా చూడండి. నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏంటి అంటే ఉక్సు పట్టి కాజా పట్టి నాకు పొడవుగా వస్తుంది, అది పొడవుగా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని. చూడండి, ఇక్కడ మనం షేప్ పట్టి ఉంటుంది కదా, షేప్ పట్టిని ఇటువైపున కొంచెం సన్నంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇక్కడ నుండి ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఒక హాఫ్ ఇంచు తగ్గించాలన్నమాట. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకునేటప్పుడే కొంచెం హాఫ్ ఇంచు తగ్గించాలి. చూడండి, మనం కట్ చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ ఇంచు షేప్ పట్టు, ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ తగ్గించడం వల్ల మనకి ఎంత చిన్నగా అయిపోతుంది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ ఇలా మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఓకే అండి, టైలరింగ్కి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను.